మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us Ministries Telugu YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, ఈ ఉదయకాల సమయమందు ఈ ఆధ్యాత్మిక కార్యక్రమానికి దేవుని యొక్క వాక్కు కోసం ఎదురు చూస్తున్న మీ అందరూ కూడా మరి సిద్ధపాటుగా ఈ వాక్కును రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ, మరి ఈ రోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము హబక్కూకు గ్రంథము రెండో అధ్యాయము మరి నాలుగో వచనములో మూడో లైన్లు చూద్దాము. నీతిమంతుడు విశ్వాస మూలముగా బ్రతుకును. విశ్వాస మూలముగా, మూలముగా అనేది అక్కడ ఫుట్ నోట్లో వన్ అని ఉంది. మూలముగా అంటే విశ్వాసము చేత. అంటే నీతిమంతుడు అంటే క్రీస్తు యేసు రక్తంలో కడగబడిన మనం అందరము నీతిమంతులం. ప్రభువును ధరించుకొని ప్రభు మీద ఆధారపడుతూ దేవుడే నా దిక్కు నా దశ, దేవుడు తప్ప మరొక ఆధారము లేదని దేవుని మీదే ఆధారపడి బ్రతుకుతున్నటువంటి మనమందరము కూడా నీతిమంతులు. సో నీతిమంతులు ఎలా బ్రతుకుతారంట? విశ్వాసము చేత మాత్రమే బ్రతుకుతారంట. అంటే నీ విశ్వాస పరిమాణం యొక్క శక్తిని బట్టి మాత్రమే నువ్వు బ్రతుకుతావు. ఈరోజు మరి నీ యొక్క పరిస్థితులను బట్టి, నీకు వస్తున్నటువంటి అనేక శోధనలు, అనేక పోరాటాలను బట్టి, నీ ఆర్థిక స్థితిగతులను బట్టి, లేదా కుటుంబ పోరాటాలను బట్టి నీ విశ్వాసం సన్నగిల్లిపోతుందేమో, నీ విశ్వాసంలో బలహీన పడిపోతున్నావేమో. అయితే దేవుడు ఈ రోజు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానం ఏంటంటే, నీ విశ్వాస పరిమాణ శక్తిని బట్టి నువ్వు బ్రతకబోతున్నావు. నీ విశ్వాస పరిమాణ శక్తిని బట్టి, నీ విశ్వాస పరిమాణము ఎంతైతే శక్తివంతంగా ఉంటుందో దాన్ని బట్టి నువ్వు బ్రతకబోతున్నావు. హోప్లెస్ అయిపోయిందా? నీ శరీరం మొత్తం కుళ్ళిపోయిందా? నీ అవయవాలన్నీ డ్యామేజ్ అయిపోయినాయా? నీ మీద నువ్వే పలుకు, ప్రభువా నాకు నూతన అవయవం ఇవ్వు, నూతన ఫంక్షనింగ్ ఇవ్వు, నూతనమైనటువంటి శక్తి ఇవ్వు, నూతనమైన స్వభావం ఇవ్వు. కొంతమంది హృదయాలు కుళ్ళిపోతాయండి, తలంపులు కుళ్ళిపోతాయండి. భయంకరమైన క్రూరత్వము, కఠినత్వము హృదయాల్లో వస్తుంది, తలంపుల్లో వస్తుంది, భయంకరమైన చెడ్డతనము వస్తుంది. అవన్నీ పోవాలని విశ్వాసముతో నీ మీద నీవే పలుకు, నీ మీద నీవే ఉచ్చరించుకో. ప్రభువా నన్ను మార్చయ్యా, నా తలంపులు మార్చయ్యా, నా ఆలోచనలు మార్చయ్యా, నా క్రూరత్వం తీసివే ప్రభువా, నాకు పని కల్పించు ప్రభువా, నాకు జీవనోపాధి లేక నేను ఎంతో నష్టపోతున్నానయ్యా, నేను భయంకరమైనటువంటి టైం వేస్ట్ చేస్తున్నానయ్యా, సెటిల్ అవ్వలేకపోతున్నానయ్యా, ఎన్నో రకాలమైనటువంటి పోరాటాలతో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఈ రోజు దేవుడు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, విశ్వాస పరిమాణ శక్తిని బట్టి నువ్వు బ్రతకబోతున్నావు. విశ్వాస పరిమాణ శక్తిని బట్టి నీలో ఉన్నటువంటి విశ్వాస పరిమాణ శక్తిని బట్టి నువ్వు బ్రతకబోతున్నావు. దేవుడు నాకు ఇచ్చిన ప్రత్యక్షత అండి. ఈ రోజు ఎర్లీ మార్నింగ్ దేవుడు పదే పదే ఈ మాట నా చేత ఉచ్చరింప చేశాడు. అదే ఈ రోజు వాగ్దాన రూపంలో దేవుడు మనకిస్తూ ఉండగా ఇటు వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ, ఘనమైన తండ్రి, అయ్యా అన్ని హోప్లెస్ అయిపోయి జీవితం అంటూ ఇక లేక మోడుబారినటువంటి జీవితాలను నువ్వు చిగురింప చేయగలిగిన దేవుడు తండ్రి. భయంకరమైన క్రూరమైన అయా చెడ్డతనం ఉన్నటువంటి పరిస్థితుల నుంచి నువ్వు విడిపించగలిగిన దేవుడు అయ్యా. అయా శరీర అనారోగ్యాల నుంచి విడిపించగలిగిన దేవుడు, పోరాటాల నుంచి సమస్యల నుంచి విడిపించి బ్రతికించగలిగిన దేవుడు అయ్యా. మా విశ్వాస పరిమాణ శక్తిని బట్టి మేము బ్రతకబోతున్న విధానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ కనపరుస్తూ అయ్యా చిన్న బిడ్డలను దీవించండి, యవ్వనస్తులకు మారు మనసు రక్షణ దయచేయండి, వివాహం కాని బిడ్డలకు మంచి సంబంధాలు దయచేయండి, విడిపోయిన కుటుంబాలను కట్టండి, కోర్టు కేసుల నుంచి విడిపించండి, స్థానిక సంఘాలను ఆత్మల చేత నింపండి, తిరుగుబాటుదారుల హృదయాలు మార్చండి, భారతదేశాన్ని దీవించండి, తెలుగు రాష్ట్రాన్ని దీవించండి, ఆర్థిక ఇబ్బందుల నుంచి కుటుంబాలను సంఘాలను విడిపించి ఈ దిన దీవెనలతో మమ్మల్ని నింపమని, ఈ రోజు బర్త్డే బర్త్డే వెడ్డింగ్ డే చేసుకునే బిడ్డల్ని దీవించి ఆశీర్వదించమని, మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకోమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.